లేకపోతే సరళమైనటువంటి భాష కానీ, రాజకీయాల్లో ప్రభుత్వాన్ని ఎవరైనా అవతల నుంచి విమర్శిస్తూ ఉంటే ఆ విమర్శలకి సహేతుకమైనటువంటి సమాధానంతో సభలో ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా నిలబెడుతూ ప్రభుత్వ పక్షాన వారు పనిచేసే విధానం నేటి రాజకీయ నాయకులందరికీ కూడా అదొక మార్గదర్శకంగా నిలబడుతుందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. రాజకీయాల్లో భాషాపరమైనటువంటి విధానం కానీ, విలువలతో కూడినటువంటి రాజకీయాలు కానీ, స్థాయి దిగజార్చుకోకుండా చక్కగా అర్థమయ్యేటట్టు చెప్పేటువంటి విధానం రాజకీయ నాయకులన్నా, శాసనసభ్యులన్నా, శాసనమండలి సభ్యులన్నా, ముఖ్యమంత్రులన్నా, లేకపోతే మంత్రులన్నా అందరూ జవాబుదారీతనంగా ప్రజలకి రోశయ్య గారి వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం అనిపించింది. ఓ పక్కన, ఇంకో పక్కన అప్పుడే రోశయ్య గారు మన మధ్య లేకుండా పోయారనేటువంటి బాధ కూడా కలిగింది. వారికి ఆదాయ పన్నుల పైన కానీ, ఖర్చుల వ్యవహారం పైన కానీ అపారమైనటువంటి అనుభవం ఉండి బహుశా ఉమ్మడి రాష్ట్రంలో అన్నిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి మంత్రిగా కూడా ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. ఒక వ్యవసాయ రంగమే కాకుండా చివరికి వైద్య శాఖకు సంబంధించి కూడా వారు లోతుగా ఆలోచన చేసేవారు. వారు ఎన్జి రంగా గారి శిష్యుడిగా ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ రంగం పైన అవగాహన పెంచుకుంటూనే విద్యార్థి దశగా ఉన్నప్పుడు ప్రజల సమస్యలపైన, సామాజిక అంశాలపైన ఉద్యమం చేస్తూ ఆయనకి నచ్చినటువంటి శిష్యుడిగా ఎదుగుతూ అంతిమంగా కాంగ్రెస్ పార్టీలో ఒక గొప్ప నాయకుడిగా వారు ఎదిగారు. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షులుగా పనిచేయటం, ఆ అధ్యక్షుడు అయిన తర్వాత కూడా ఇంకొకళ్ళు అధ్యక్షులుగా ఉంటే అదే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి చీఫ్ స్పోక్స్ పర్సన్గా కూడా ఉండి ప్రతిపక్షంలో ప్రతిరోజు గాంధీ భవన్కి వచ్చి పన్నెండున్నరకి పత్రికా సమావేశాలు పెట్టి ఆనాటి ప్రభుత్వాలు వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని స్పష్టంగా వివరించి తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి వారి పాత్ర సంపూర్ణంగా పోషించారు. నమ్మినటువంటి సిద్ధాంతాల్ని, గాంధీ ఇజాన్ని, కాంగ్రెస్ పార్టీ ఆలోచనల్ని ఎప్పుడూ ముందుకు తీసుకొని పోతూ మనందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి రోసయ్య గారి ఆలోచనల్ని, వారి మార్గాన్ని మనమందరం అనుసరిద్దామని, శాంతియుతంగా సరళమైనటువంటి భాషతో, గౌరవప్రదమైనటువంటి భాషతో ప్రజా జీవితంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా రాజకీయ జీవితాన్ని నడపడానికి వారు చూపినటువంటి మార్గాన్ని ఆచరిద్దామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ధన్యవాదాలు సార్. అగ్రనాయకుడు, అవ్యగ్ర సంభాషణ భూషణుడు పెద్దలు భట్టి విక్రమార్క గారి గారికి వారి శుభ కార్యక్రమంలో సుబ్బారావు గారు సార్, బండారు సుబ్బారావు గారు.
రాకేష్ గారు.
దయచేసి మిత్రులందరూ కూడా సమన్వయం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఈరోజు మన ఆత్మ బంధువు, మనందరి ఇంట్లో మనిషి శ్రీ కొణిజేటి రోసయ్య గారు చనిపోయి మూడు సంవత్సరాలు అయిందంటే.